అన్నయ్య, నేను సాక్ష్యం చెప్తాను అన్నయ్య. ప్రైజ్ లార్డ్ అన్నయ్య. నీకు సంఘంలో నా కొరకు ప్రార్థన చేసిన ప్రతి బిడ్డకు కూడా ప్రైజ్ లార్డ్ అన్నయ్య, వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, మొన్న మీకు ఫోన్ చేసా, పాస్టర్ గారికి ఫోన్ చేసిన, ఇట్లా సంగతి అన్నయ్య, నాకు డ్యూటీ చేంజ్ చేశారు. పోయినసారి కూడా చేంజ్ చేస్తే అన్నయ్య ప్రార్థన చేసిండు, తిరిగి నా ప్లేస్లోకి నన్నే పంపించారు. ఇప్పుడు కూడా మరి 10 రోజులు అవుతుంది నన్ను చేంజ్ చేసి డ్యూటీలోంచి వేరే ప్లేస్కి పంపించారు. ఇప్పుడు నిన్నటి నుంచి అన్నయ్య, నిన్నటి నుంచి ఇక్కడ ఒక ఆయమ్మకి, నేను చేసే ప్లేస్లో ఆయమ్మకి బాగోపోతే ఆమె రావట్లేదు. నిన్నటి నుంచి నన్ను ఇక్కడే వేస్తున్నారు. మళ్ళీ తీయకుండా ప్రార్థనలో పెట్టండి అన్నయ్య. మీరు చేసిన ప్రార్థన నా పక్షమున దేవుడు గొప్ప మేలు చేసిండు. నిన్నటి నుంచి నన్ను ఇక్కడే వేస్తున్నారు, నేనున్న స్థలంలోనే నన్ను వేస్తున్నారు అన్నయ్య. మరి ప్రార్థనలో పెట్టండి అన్నయ్య. మళ్ళీ ఇక్కడి నుంచి మళ్ళీ ఇంకెప్పటికీ నేను డ్యూటీ మానేసేదాకా కూడా నన్ను ఇక్కడి నుంచి వేరే ప్లేస్కి పంపించకుండా సార్లు మనసులు మార్చి నన్ను ఇక్కడే మళ్ళీ ఇదే ప్లేస్లోనే నా ప్లేస్లోనే నన్ను ఉంచుటకును ప్రార్థన పెట్టండి అన్నయ్య. ఈ చిన్న సాక్ష్యము దేవుడు దీవించును గాక. ఆమేన్. Praise Lord.
తప్పకుండా సిస్టర్, ప్రభు మీ జీవితంలో గొప్ప కార్యము చేయునుగాక. చక్కటి సాక్ష్యాన్ని బట్టి దేవునికి వందనాలు. నిజంగా మరి విశ్వాసముతో ప్రార్థించినప్పుడు దేవుడు ఇది రెండవసారి తన జాబులో మరలా తిరిగి తన స్థలంలోకి తీసుకొని రావటం, తన ప్రార్థన కోరినట్లుగా, తను విశ్వసించినట్లుగా దేవుడు చేసిన గొప్ప కార్యానికి దేవునికి కోటాను కోట్ల వందనాలు. తిరిగి మరలా డిస్టర్బ్ కాకుండా తన స్థలములో దేవుడు స్థిరంగా నిలుపునుగాక, అటువంటి కృప అనుగ్రహించునుగాక. మిమ్మును మీ కుటుంబాన్ని సమృద్ధిగా యేసయ్య దీవించునుగాక. Thank you sister, God bless you. Praise the Lord.